కడప రాజకీయం కత్తులు దూస్తోంది. ఊర మాస్ వార్నింగ్లతో మంటలు పుట్టిస్తోంది. ఒకవైపు అన్నాదమ్ములు, మరోవైపు భార్యాభర్తలు. మీ ఇంటికొస్తా, మీ నట్టింటికొస్తా, మాతో పెట్టుకోవద్దంటూ వైసీపీ నేతలు వార్నింగ్ ఇస్తే లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో, ఎవరు దమ్మేంటో తేల్చుకుందామంటూ ప్రతి సవాల్ చేస్తున్నారు టీడీపీ నేతలు.
కడపలో రాజకీయం ఎట్టా ఉంటది, తగ్గేదేలే అన్నట్టుంటది. ఆ పౌరుషాలు, ఆ పంతాలు, ఆ సవాళ్లు ఓ రేంజ్ లో ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఆ వేడి తగ్గిందనుకునే లోపే మాటలతోనే అగ్గి పుట్టిస్తున్నారు అక్కడి నేతలు. మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా సోదరులు వర్సెస్ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి దంపతులు. ఈ రెండు వర్గాల మధ్య వైరం సంగ్రామాన్ని తలపిస్తోంది. తమ కార్యకర్తల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టనంటూ టీడీపీ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవి కుటుంబానికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా. నేరుగా మీ ఇంటికే వచ్చి లెక్క తేల్చుకుంటామన్నారు.
మొన్న చెప్పారు, మన ఎమ్మెల్యే గారు చెప్పారు, 200 మంది కాదు కదా 2000 మందితో రా అని చెప్పింది మా ఎమ్మెల్యే గారు. ఈరోజు సవాలు వస్తున్నా, మా కార్యకర్తకు జోలికి వస్తే 200 మంది కాదు కదా 5000 మందితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ముందుంటామని చెప్పినాం.
అయితే అంజద్ బాషాకు అదే రేంజ్ లో కౌంటర్ ఇచ్చారు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి. ఇంటికి వస్తానంటూ శపథాలు చేయడం కాదు, 5,000 మందితో వస్తావో 50,000 మందితో వస్తావో నీ ఇష్టం, నీకు నీ తమ్ముడికి దమ్ముంటే రండి చూసుకుందాం అంటూ ప్రతి సవాల్ విసిరారు.
పాపం అంజద్ బాషా ఎందుకో ఊరికూరికి ఉలికి పడతా ఉన్నాడు ప్రతి మాటకు. 200 మందితో వస్తా అన్నావు, 2000 మందితో రమ్మన్నాం, ఈరోజు 5000 మందితో వస్తావా, 50,000 మందితో రావయా నువ్వు నీ తమ్ముడు? ఏ శ్రీనివాసరెడ్డి, నీ ఇంటికి వస్తాం, నీ ద్వారకా నగరికి వస్తామన్నావే, ముందు దాని కథ ఎందుకు చెప్పు. 5,000 మంది 50,000 మంది కాదు, నువ్వు నీ తమ్ముడు వస్తా అన్నా రాండి. ఇప్పుడు నువ్వు మొగోడివైతే నా ఇంటికి రా, ద్వారకా నగర్లో నేనుండా ఇన్నే.
ఈ సవాళ్లు మాస్ వార్నింగ్ల పర్వం ఇవాల్టిది కాదు. ఇటీవల కాలంలో ఎమ్మెల్యే దంపతులను టార్గెట్ చేస్తూ అంజద్ బాషా వార్నింగ్ ఇచ్చారు. దానికప్పుడే ఆమె కౌంటర్ ఇచ్చారు. ఎంతమందిని తెచ్చుకుంటావో తెచ్చుకో, తరిమి తరిమి కొడతామన్నారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి.
200 మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచి పెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి. నువ్వు తెస్తే ఇస్తే గాంజా అమ్మి గాంజా అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ అయిపోతుంది.
పొలిటికల్ మీటింగుల్లో కాదు, సీమ సందుల్లోనే తేల్చుకుందాం, నీ ప్రతాపమో నా ప్రతాపమో అన్నట్టుగా సినిమా డైలాగులకు మించి ఈ రెండు వర్గాల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది.